landtitling చట్టంపై దుష్ప్రచారం చంద్రబాబు ఎందుకు చేస్తున్నాడో ప్రజలందరికీ కూడా తెలియాలి. జగనన్న భూములు లాక్కుంటాడు అని చంద్రబాబు అంటుండటం ఆశ్చర్యకరం. జగనన్న భూములు ఇచ్చేవాడే కానీ లాక్కునే వ్యక్తి కాదు అనేది ప్రజలందరికీ తెలుసు. ఎందుకంటే 33 లక్షల పేదవాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వటం జరిగింది, రిజిస్ట్రేషన్ కూడా చేయించడం జరిగింది. గత ప్రభుత్వాలలో కాంగ్రెస్ కానీ తెలుగుదేశం కానీ 33 లక్షల మందికి ఇల్లు ఇచ్చిన దాఖలాలు ఎక్కడా కూడా లేవు. ఇంతమందికి ఇళ్ల పట్టాలు, ఖాళీ స్థలాలు ఇచ్చిన వ్యక్తి భూములు ఎందుకు లాక్కుంటాడు? గత ప్రభుత్వంలో అమరావతిలో 52,000 ఎకరాలు రైతుల దగ్గర బలవంతంగా లాక్కున్న వ్యక్తి చంద్రబాబు. అసైన్డ్ భూములు 1072 ఎకరాలు బలవంతంగా లాక్కుని కనీసం నష్టపరిహారం కూడా ఇవ్వని వ్యక్తి చంద్రబాబు. అటువంటి వ్యక్తి తన భూములను కాపాడుకునేందుకు landtitling చట్టాన్ని అడ్డుకునే ప్రయత్నం చంద్రబాబే చేస్తున్నాడు. ప్రజలందరూ కూడా గమనించాలి. ప్రజలకు కాదు landtitling చట్టం వల్ల నష్టం. landtitling చట్టం వస్తే చంద్రబాబుకు నష్టం కలుగుతుంది, చంద్రబాబు బినామీలు అందరూ కూడా నష్టపోతారు అని చంద్రబాబు ఈ landtitling చట్టాన్ని రద్దు చేస్తాను అంటున్నాడు. అసలు అమలులోకి రాని చట్టాన్ని రద్దు చేస్తాను అని చెప్పటం చట్టరీత్యా నేరం. అందుకే ఎలక్షన్ కమిషన్ కూడా కోడ్ ఉల్లంఘన కింద ఐవీఆర్ కాల్స్ డైరెక్ట్గా చంద్రబాబు ప్రజలకు ఫోన్ చేసి జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వస్తే మీ భూములు లాక్కుంటాడు అని వాయిస్ మెసేజ్లు ఎప్పుడైతే ప్రజలకు వచ్చాయో దాన్ని ఆధారంగా ఎన్నికల కమిషన్కి ఇస్తే ఆ ఎన్నికల కమిషన్ సిఐడి అధికారులకు కేసును అప్పగించింది. సిఐడి అధికారులు చంద్రబాబును A1 ముద్దాయిగా, లోకేష్ బాబును A2 ముద్దాయిగా చేర్చడం జరిగింది. ప్రజలందరూ కూడా అర్థం చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి క్లియర్గా చెప్తున్నాడు, మీ భూములకు ఎటువంటి నష్టం జరగదు, మీ భూములు ఎవ్వరూ కూడా లాక్కోరు, మీ భూములకు రక్షణ ఉంటుంది. landtitling చట్టం యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి రైతుకు కూడా రక్షణ కల్పించటమే. రెవెన్యూ పరిధిలో కొన్ని రికార్డులు, రిజిస్ట్రేషన్ ఆఫీసులో కొన్ని రికార్డులు, కలెక్టర్ ఆఫీసులో కొన్ని రికార్డులు, ఆర్డీఓ ఆఫీసులో కొన్ని రికార్డులు, ఇలా అన్ని రికార్డులు గందరగోళంగా ఇప్పుడు రెవెన్యూ వ్యవస్థ ఆధారపడి ఉంది. ఈ భూ సర్వేలు చేసి మొత్తాన్ని కూడా landtitling చట్టం కిందకు తీసుకువస్తే ఒకే చట్టం కింద మీ భూమి ఆన్లైన్ రికార్డులోకి పక్కాగా భూ యజమానికి శాశ్వత పరిష్కారం దొరుకుతుంది, మీ భూమికి రక్షణ దొరుకుతుంది అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జిరాక్స్ కాపీలు ఇస్తారు అనటం అవాస్తవం. ప్రతి భూ యజమానికి రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ పత్రాలు ఇస్తారు.
ఎవరు కూడా చంద్రబాబు మాటల్ని నమ్మకండి అని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. చంద్రబాబు భూములను కాపాడుకునేందుకే, ఆయన బినామీ భూములను కాపాడుకునేందుకే, గతంలో ఆయన చేసిన భూదోపిడీ నుండి ఆయన భూములకు నష్టం వస్తుందని ఈ landtitling చట్టాన్ని రద్దు చేస్తాను అని చెప్తున్నాడు. ఇది చంద్రబాబు యొక్క కుట్రలో భాగమే. జగన్మోహన్ రెడ్డి వల్ల ఎవరికి కూడా నష్టం రాదు. జగనన్న భూములు ఇచ్చేవాడే కానీ లాక్కునేవాడు కానే కాదు అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను.